హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చూడబోతున్నాం కొండగట్టు anjaneya స్వామి టెంపుల్.
హనుమాన్ గుడి లోపలి ఎంట్రన్స్,
అతి పురాతనమైన టెంపుల్, చాలా మహత్వం గల టెంపుల్ కొండగట్టు ఆంజనేయ టెంపుల్.
జనరల్ ఎంట్రన్స్ ఉండే ఫస్ట్ది. కానీ నేనున్నది వాళ్ళు పక్కకు పెట్టి వేరే కాందలు చాలు చేసారు. ధర్మదర్శనానికి క్యూ హనుమాన్ టెంపుల్ అంటే ఇక్కడ పూజ చేసుకొని పూజ మీద కూర్చొని ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే పొడగొట్టుకుంటారు ఇక్కడ. నా దోషం మీద ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఉంది. ఈ పూజ హనుమాన్ పూజ చేస్తే ఇవి ఇక్కడ పోతుంది అన్నమాట.
ఓంకార హారతి గుట్టపైన మనం చూడవలసిన ప్లేస్.
టెంపుల్ అయిపోయింది. గణపతి, నాగసర్పం, నందీశ్వరుడు అయితే ఇక్కడ ఉన్నది. టెంపుల్ ఇటు సైడ్ ఈ టెంపుల్ ఏరియా. పెద్ద రావి చెట్టు, కొన్ని ఏండ్ల చరిత్ర ఉన్న చెట్టు ఇది. ఈ హనుమాన్ టెంపుల్ లోపలికి మెయిన్ గోపురం. ఇది రావి చెట్టు కానీ హారతి, ఓంకార హారతి. గుడి ముందట్ల ఉన్నది ఇది హారతి అనేది. ఇక్కడైతే సేద తీరడానికి రేకులు అయితే వేసారు. అందరు ఇక్కడ కూర్చోవచ్చు. గుడి ముందటనే ఇది గుండ్లు కొట్టేది. ఇక ఇక్కడ పక్కగా ధర్మగుండం, ఇక
తీసే ప్లేస్.
గుండం స్నానాలు చేసేది.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అతి పురాతన పెద్ద గంట.
గుడి లోపల గుడి వెనకాలనే ఉంటది బేతాళుడు. ఇక్కడనే ఆటలున్నా ఏమున్నా మొక్కులు ఉంటే ఇక్కడ అప్ప చెప్పుకొని ఇక్కడనే అన్ని ఆట పిల్లల్ని కూడా ఇక్కడనే కోసుకుంటారు. కోళ్ళు కూడా ఇక్కడనే కోస్తారు. అల్లు బండ అని ఇక్కడ బేతాళుడు ఉన్న బండకి అల్లు పట్టుకుంటారు అందరూ. ఏదైనా దుష్ట శక్తులు ఉన్న ఈ అల్లు బండకు పట్టుకుంటూ పోతాయట. ఇక్కడనే కొండగట్టు మీద అందరు ఇట్లా అల్లు పడతారు ప్రతి ఒక్కరు బేతాళుని బండకి. స్వయంభుగా వెలిసిన దేవుడు ఇక్కడ. ఏది ఉన్నా ఇట్లా పట్టుకుంటే పోతుందట. అందరూ పడతారు. అయితే ఏమో కామకి వచ్చింది.
మళ్ళీ ఎప్పుడు రావా? మళ్ళీ వస్తావా?
అక్కడ దుష్ట శక్తులు ఏమన్నా ఉంటే అక్కడ అల్లు పట్టుకుంటే దుష్ట శక్తులు ఏమన్నా ఉంటే పోతాయంట. ఎవరన్నా పూజలు ఇట్లా చేసినా కూడా వాళ్ళ పేర్లు చెప్తున్నాయి. వాళ్ళు ఏదైనా ఉంటే ఫలానా అని చెప్పి ఇన్ని తీసేస్తుంది. ఒక అమ్మకి వచ్చింది ఆల్రెడీ చెప్తుంది కూడా అమ్మ. కింద పడిపోయింది ఇక పోయిన తర్వాత. ఇచ్చే ప్లేస్ గుడి ముందరనే ఉంటది. ఇక్కడ ఇవన్నీ లడ్డూలు ఇచ్చే ప్లేస్. దర్శనం ప్రాప్తిరస్తు. మా వీడియో మొత్తం చూసినందుకు thanks.